గురుస్వామి గారు గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా కంబైన్డ్ జతగా పోటీకి
లేదు లేదు,
ఆ.
లైవేనా వీడియోనే ఇది?
పన్నెండు కొంచెం సైడ్ వాడిని ఎదురొస్తున్నాయి కోట్లేకి. శ్రీ కడేకల్ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు పెంచలపాడు గ్రామం, విడపనకల్లు మండలం, అనంతపురం జిల్లా కంబైన్ నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులతో గురుస్వామి గారు గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్మేషు
రెండో స్థానానికి ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి.
ఏం అట్లేదు అది.
కేకలు విజిల్స్.
అన్మేషు ఓ అన్మేషు
ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతో గంగన్న గారు మైలారంపల్లి వారు రెడీగా ఉండాలి.
ఏ అక్క వీడు వచ్చిరా మామ. సురేంద్ర, ఓ సురేంద్ర, సురేంద్ర పా ఇడు.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆపుడు ఆపు.
మూడో స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఆ,
ఈ యొక్క కార్యక్రమానికి మరికొద్దిసేపట్లో పరిటాల సునీతమ్మ గారు మాజీ మంత్రివర్యులు, రాప్తాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు కార్యక్రమానికి విచ్చేయడం జరుగుతుంది.
ఇద్దరు కిందకే అందరూ ఒకరిని ఒకరిని.
వారితో పాటు ఆత్మకూరు మండల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకులైనటువంటి ధర్మవరపు బాలాజీ గారు ఇద్దరు కూడా యొక్క కార్యక్రమానికి విచ్చేసి చివరి జతను పోటీల నుంచి ప్రారంభించి గెలుపొందినటువంటి ఎనిమిది మంది రైతు సోదరులకు బహుమతులు అందజేయడానికి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేయడం జరుగుతుంది. వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అన్మేషు
భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా క్రమ పద్ధతిలో వెళ్లి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి సమానంగా ఉన్నాయి. కాకలే తెలుసు. పదహైదో జత వారు బయలుదేరి రావాలి. ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతో గంగన్న గారు మైలారంపల్లి వారు. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలో విజిల్స్. ఎడమవైపు రాకెట్ల భీమలింగప్ప గారు పెంచలపాడు గ్రామం, విడపనకల్లు మండలం, అనంతపురం జిల్లా ఎడమవైపు. కుడివైపు గురుస్వామి గారు గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా.
సీనా లింగందల్ స్వామికి ఉద్యాల బసవన్నలు ఏమైనా బంధుత్వం ఉందా వాళ్ళు వాళ్ళు ఎట్లా?
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి సమానంగా ఉన్నాయి. గంగన్న గారు మైలారంపల్లి వారి జత బయలుదేరి రావాలి. కాకలు విజిల్స్. కాకలు కేరింతలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. రైతుల్లో స్పందన రావాలా?
పాతియా బా ఈడియా.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాకెట్ల
కామిటీ నెంబర్లు ఎవరైనా నేను క్లియర్ చేయండి, ఎట్లన్నా వాడుకోవచ్చు కదా.
ఈ రోజు యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథి చేస్తున్నటువంటి మాజీ మంత్రులు రాప్తాడు నియోజక శాసనసభ్యులైనటువంటి పరిటాల సునీతమ్మ గారు కార్యక్రమానికి విచ్చేయడం జరుగుతుంది.
నా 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 నో ఇక్కడ ముసలాపిన ఆపిన
వారితో పాటు వారి సోదరుడైనటువంటి ధర్మవరపు బాలాజీ గారు ఆత్మకూరు మండల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకులు కార్యక్రమానికి విచ్చేయడం జరుగుతుంది.
వెనక్కుండు నా వెనక్కి.
వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రాకెట్ల భీమలింగప్ప గారు పెంచలపాడు గ్రామం, విడపనకల్లు మండలం, అనంతపురం జిల్లా తొంభై స్వామి గారు గోవిందవాడ జత పోటీలో ఉన్నాయి. పదహైదు బయలుదేరి రావాలి.
లే హనుమేషు దీన్ని
గంగన్న గారు మైలారంపల్లి వారి జత.
ఆడ పెట్టుకోకూడదు మధ్యలో.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరి రావాలి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలే విజిల్స్, కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
హనుమేషు ఎన్నుకుండు
చివరి జత వారు రెడీ చేసుకోవాలి.
ఇంకేట మీద కోట్లో పోవాలా? అట్లే పోతావు.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాకెట్ల భీమలింగప్ప గారు పెంచలపాడు, గురుస్వామి గారు గోవిందవాడ వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు గంగన్న గారు మైలారంపల్లి జత కాడిగట్టాల.
ఇదేంది ఛాన్స్ ఉందప్పా.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలేస్తా చేరుకెళ్ళిపోతాయి. ఈ రోజు యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నటువంటి మాజీ మంత్రివర్యులు రాప్తాడు నియోజకవర్గ శాసనసభ్యుల శ్రీమతి పరిటాల సునీతమ్మ గారు, వారి సోదరుడు ధర్మవరపు బాలాజీ గారు, ఆత్మకూరు మండల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకులు కార్యక్రమానికి విచ్చేయడం జరుగుతుంది. వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
లేపుతున్నాడు అప్పుడే. ఎద్దు రేజాది.
నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇరవై రౌండ్లు పూర్తిగా లాగి ఇరవై ఒకటవ రౌండ్లో నాలుగు అడుగుల మూడించుల దూరాన్ని లాగితే పరిటాల ట్రస్ట్ వారి ముప్పై వేల లెక్క అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాది. ఇంకా సమయం ఉంది. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. చివరి జత వారు బయలుదేరి రావాలి. వచ్చే కార్యకర్తల
బిట్టేయద్రా నీకు బిట్టే ఎక్కేస్తావు.
ఈ రోజు యొక్క కార్యక్రమానికి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత రాప్తాడు నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి శ్రీమతి పరిటాల సునీతమ్మ గారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది.
బిట్టేస్తే యాడు చైన్ పోయలేదా? ఒకసారి బిట్టేస్తే ఆడే కలిపోతుంది.
వారితో పాటు ఆత్మకూరు మండల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకులైనటువంటి ధర్మవరపు బాలాజీ గారు కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది.
ఆ మధ్య వాళ్ళ పక్కన నో నో.
వారికి స్వాగతం సుస్వాగతం. బిఆర్ఏ గ్రామ ప్రజల తరపున ఘన స్వాగతం తెలియజేస్తున్నాం. పదహారవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది.
ఇంకో రెండు నిమిషాలు ఉంటుందా?
మూడు నిమిషాలు ఉంది.
తిప్పేస్తా
పదిహేడవ రౌండ్
తగ్గకూడదు ఇప్పుడు ఇంకా.
పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఇటు చివరికి రావాలా, అటు చివరికి వెళ్ళాలా, మరలా మరలా ఇటు చివరికి వచ్చి నాలుగు అడుగుల మూడు దూరాన్ని లాగాల. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది.
హనుమేష్ లే,
టైట్ ఉంది.
పద్దెనిమిదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి అరంగుళం దూరాన్ని లాగితే రెండో స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి నాలుగు అడుగుల మూడించుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. కేకలు విజిల్స్. ఆహా ఆహా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి అరంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. బాబు మీరు పంతొమ్మిదవ రౌండ్ నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి అరంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండో
ఇంకా రాలా. ఏమైపోయింది?
శ్రీ గడేకల్ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచలపాడు గ్రామం, విడపనకల్లు మండలం, అనంతపురం జిల్లా కంబైన్ నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులతో గురుస్వామి గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం నాలుగు వేల ఎనిమిది వందల నలభై నాలుగు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి పద్నాలుగవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ రోజు యొక్క కార్యక్రమానికి.